ప్రజల ఆరోగ్యం కాపాడే బాధ్యత ప్రభుత్వానికి లేదా అని Rangaraya medical college morning walkers association సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 30 ఏళ్లుగా ఈ మెడికల్ కళాశాల మైదానాన్ని తమ సొంత నిధులు వెచ్చించి వ్యాయామానికి తగిన విధంగా తీర్చిదిద్దుకొని ఉదయం సాయంత్రం రెండు పూటల నడక ద్వారా తమ ఆరోగ్యం కాపాడుకోవటం జరుగుతుందని, అయితే గత కొంతకాలంగా ఆర్ఎంసీ వాకింగ్ ట్రాక్లోకి తమను అనుమతించడం లేదని ప్రముఖ అడ్వకేట్ మర్లా నరసింహారావు పేర్కొన్నారు. సీనియర్ సిటిజన్లుగా తమ ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత ప్రభుత్వానికి ఉందని, అందుకు అనుగుణంగా తమకు అనుకూలంగా ఉన్న సౌకర్యాలను తమకు అందకుండా చేయడం పాలకుల వైఫల్యమే అన్నారు. ఎవరో ఆకతాయిలు చేసిన పనికి తమను బాధ్యులను చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. గత 30 ఏళ్ల క్రితం ఈ మైదానం అంతా చెత్తా చెదారం తుప్పలతో కూడి ఉండేదని, దానిని సీనియర్ సిటిజన్లు నిధులు సేకరించి వాకర్స్కి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దడం జరిగిందని అన్నారు. ఇప్పటికే అనేక రకాల రోగాలతో సతమతమవుతూ ఉన్నారని, అటువంటి వారు శారీరక శ్రమ ద్వారా వ్యాయామం చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకునే క్రమంలో ఈ ఆర్ఎంసీ గ్రౌండ్ ఎంతో ఉపయోగంగా ఉండేదని, దానిని మూసేసి వృద్ధులకు అనుమతులు నిరాకరించడం దారుణమన్నారు. ఇప్పటికైనా ఎంపీ, ఎమ్మెల్యే, ఆర్ఎంసీ ప్రిన్సిపాల్ స్పందించి తిరిగి అనుమతులను అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మెకా శ్రీనివాస్, గన్నీ చౌదరి, పుట్టా సోమన్న, సత్తిరాజు, మార్ని శివ, గోలి శ్రీనివాస్, పాలచర్ల బద్రి, మల్లిపూడి భద్రరావు, ఉప్పలపాటి రామకృష్ణ, భాష్యం గోవిందరాజు తదితరులు ఉన్నారు.
నా పేరు పుట్టా సోమన్న చౌదరి, విశ్రాంత ఉపాధ్యాయుడు. ఆర్ఎంసి ప్రాంగణానికి ఆరోగ్యం నిమిత్తం, పరిరక్షణ నిమిత్తం ఎందరో వస్తూ ఉంటారు. వారితో పాటు నేను కూడా ఫాలో అవుతుంటాను. ఆకస్మికంగా ఏదో సంఘటన జరిగిందని ఈ గ్రౌండ్ని మూసివేయటం మేము చాలా బాధపడుతున్నామండి. సీనియర్ సిటిజన్స్గా మేము ఎంతో డిసిప్లిన్గా ఉండి మేము ఆరోగ్య పరిరక్షణ నిమిత్తమే వాకింగ్ అనే కార్యక్రమాన్ని మేము నిర్వహించుకుంటున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో నిబంధనలు పెట్టడం సరికాదు. ప్రభుత్వం వారు ఎన్నో ఆరోగ్య పరిరక్షణ చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా ఖర్చు లేని విధంగా జరిగే ఈ కార్యక్రమానికి ఆటంకపరచకుండా వెంటనే ఈ ప్రాంగణాన్ని తెరిచి ఈ మార్నింగ్ వాకర్స్కి అవకాశాన్ని కల్పించవలసిందిగా మా వయోవృద్ధుల తరపున కోరుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి.
పుట్టా సోమన్న చౌదరి, విశ్రాంత ఉపాధ్యాయుడు.
పేరు మల్ల నరసింహారావు అండి, అడ్వకేట్, కాకినాడ. ఇందాక మా సోదరులు చెప్పినట్టుగా ఈ గ్రౌండ్ చాలా ఉపయోగంగా అందరికీ ఉందండి. బీపీలు, షుగర్లతో బాధపడుతున్న మా అందరికీ కూడా ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా, డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఈ గ్రౌండ్ దాదాపు 20 ఏళ్ళ బట్టి మేము వాడుకుంటున్నామండి.
ఎంతో క్రమశిక్షణతో ఈ గ్రౌండ్ని మా సొంత ఫండ్స్తో బాగు చేయించుకుని మేమందరం కూడా దీన్ని ఉపయోగించుకుంటున్నాం. ఎక్కడా కూడా ఏ విధమైన అవాంఛనీయ సంఘటన జరగలేదు మా విషయంలో. ఎవరో సంబంధం లేని ఒక రాజకీయ నాయకుడు చేసిన చిన్న పొరపాటు వల్ల మా మీద కక్ష కట్టి ఈ విధంగా చేయడం చాలా అన్యాయం అని చెప్పి మేము అందరం భావిస్తున్నాం. దయచేసి మా అందరి తరఫున కోరేది ఏంటంటే వాకర్స్ని అలౌ చేయమని చెప్పి కోరుకుంటున్నాం. మీరు ఇష్టం వచ్చినట్టు టైమింగ్స్ ఫిక్స్ చేయండి. మార్నింగ్ 4:30 to 7:30 అనో 8 అనో, లేదంటే సాయంకాలం 5 to 8 అనో 5 to 9 అనో ఏర్పాటు చేసి, ఇందాక మా సోదరుడు చెప్పినట్టుగా ఓ ఐడి కార్డ్స్ ఇవ్వండి, లేదా ఏదైనా డబ్బు కట్టమని మేము కడతాం. దానికి కూడా మేము దయచేసి మా విన్నపాన్ని మన్నించి ఎలా చేయమని కోరుకుంటున్నాం. నమస్కారం అండి.
నా పేరు పుట్టా సోమన్న చౌదరి, విశ్రాంత ఉపాధ్యాయుడు. ఆర్ఎంసీ ప్రాంగణానికి ఆరోగ్యం నిమిత్తం, పరిరక్షణ నిమిత్తం ఎందరో వస్తూ ఉంటారు. వారితో పాటు నేను కూడా ఫాలో అవుతుంటాను. ఆకస్మికంగా ఏదో సంఘటన జరిగిందని ఈ గ్రౌండ్ని మూసివేయటం మేము చాలా బాధపడుతున్నామండి. సీనియర్ సిటిజన్స్గా మేము ఎంతో డిసిప్లిన్గా ఉండి మేము ఆరోగ్య పరిరక్షణ నిమిత్తమే వాకింగ్ అనే కార్యక్రమాన్ని మేము నిర్వహించుకుంటున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో నిబంధనలు పెట్టడం సరికాదు. ప్రభుత్వం వారు ఎన్నో ఆరోగ్య పరిరక్షణ చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా ఖర్చు లేని విధంగా జరిగే ఈ కార్యక్రమానికి ఆటంకపరచకుండా వెంటనే ఈ ప్రాంగణాన్ని తెరిచి ఈ మార్నింగ్ వాకర్స్కి అవకాశాన్ని కల్పించవలసిందిగా మా వయోవృద్ధుల తరపున కోరుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి.
పుట్టా సోమన్న చౌదరి, విశ్రాంత ఉపాధ్యాయుడు.
ఈ గ్రౌండ్తో మాకు గత 20 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం ఉందండి. గత సంవత్సరం కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి అని ఈ నియోజకవర్గానికి సంబంధించిన వేరే నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తుల వల్ల ఇక్కడ కొన్ని ఇబ్బందులు ఏర్పడినాయని కొన్ని కారణాల వల్ల గ్రౌండ్ మూసేయడం జరిగింది. దీని మీద మేము లోకల్ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ఎన్నిసార్లు వినతిపత్రం ఇచ్చినా, ఆర్ఎంసీ ప్రిన్సిపల్ గారికి కూడా మా తరపున ఎన్నోసార్లు వినతిపత్రం సమర్పించడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా వినతిపత్రం సమర్పించడం జరిగింది. కానీ ఏ ఒక్కరూ దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవడం లేదు. మన ముఖ్యమంత్రి గారు చెప్తారు, మన యువ నాయకులు చెప్తారు, ఆరోగ్యం పరిరక్షించుకోండి, ఆరోగ్యం పరిరక్షించుకోండి అని. కనీస సదుపాయం కూడా కల్పించరు. ఉన్న అవకాశాన్ని కూడా పాడు చేశారు. రూపాయి ఖర్చు లేకుండా అది చేసుకోవచ్చని మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. దాన్ని జీవో పాస్ చేశారు. పాస్ చేసిన జీవోను కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఇక్కడ ఎవరూ లేరు. ఏం అసమర్థ పరిపాలన అండి ఇది. ఎమ్మెల్యే గారు పట్టించుకోరు, ఎంపీ గారు పట్టించుకోరు. ఏంటంటే ప్రజలంటే అంత చులకన భావమా, లేదంటే వీళ్ళు మనకు అవసరం లేదు, ఎలక్షన్ అయిపోయిందన్న భావమా? కనీసం 2000 మంది, కనీసం 2000 మంది వృద్ధులు అంతా కూడా 60 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు. ఏదో కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి, దాని మీద తగిన యాక్షన్ తీసుకోండి, కాదని మేము అంటలేదు. దీనిలో మా తప్పేమైనా ఉందా? అదీగాక ఈ గ్రౌండ్ ఏ పరిస్థితిలో ఉండేది 25 సంవత్సరాల క్రితం, ఇప్పుడు ఏ సంవత్సరం ఏ పరిస్థితిలో ఉంది? దీనికి అందరికీ కారణం ఎవరు?
మన ఫండ్స్
ఈ వాకర్సే. ఈ వాకర్స్ కలెక్ట్ చేసుకున్నది, ఇంప్రూవ్ చేసుకున్నది ఈ గ్రౌండ్ అంతా. వేరే వ్యక్తులు ఎవరు కాదు కదా దీనికి చేసింది. ఈవెన్ ఆర్ఎంసీ గ్రౌండ్ కూడా దీనికి ఎంత స్పాన్సర్ చేసింది? దీనికి ఆర్ఎంసీ గ్రౌండ్ కూడా స్పాన్సర్ చేసింది ఏమీ లేదే.
దయచేసి ప్రిన్సిపల్ గారిని కానీ ప్రభుత్వాన్ని కానీ మేము కోరుకునేది ఒకటే, వాకర్స్ని అన్యాయం చేయొద్దు. 60 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళే అందరూ కూడా బీపీలు షుగర్లతో బాధపడుతున్న వాళ్ళమే. ఈ డాక్టర్లకు పని కల్పించొద్దు. మా అనారోగ్యాలతోని మా ఆరోగ్యాలు కాపాడుకోవడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రజా సమస్యలు తీరుతాం, ప్రజా సమస్యలు తీరుతాం అని ప్రజా దర్బార్కి వెళ్తే ప్రజా దర్బార్లో కూడా మాకు ఏ సమస్య తీర్చలేదు. దయచేసి ఇంకొకసారి కోరుకునేది ఏంటంటే మా సమస్యను సామరస్యంగా పరిష్కారం చేసి మాకు అవకాశం ఇప్పించండి. ఉదయం ఒక 3 గంటలు, సాయంత్రం ఒక గంట చాలు మాకు. Thank you.